గృహ సంబంధమైనటువంటి వస్తువులను వ్యాపారంగా చేసుకొని ఆ వ్యాపారము మొదలు పెడుతూ ఉంటారు. ఒక పది మంది ఈ వ్యాపారంలోకి వస్తే ఒక ఇద్దరు బలంగా సంపాదించుకుంటారు, మరో ఇద్దరు సాధారణంగా సంపాదించుకుంటారు. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు గృహ సంబంధమైనటువంటి వస్తువులను వ్యాపారంగా చేసుకొని ఆ వ్యాపారము మొదలు పెడుతూ ఉంటారు. దానిలో ఫర్నిచర్ అయి ఉండొచ్చు, స్టీల్ వ్యాపారం అయి ఉండొచ్చు, ఇతర ఇతర విషయాలు ఏదైనా కానీ గృహ సంబంధమైనటువంటి రోజువారీగా వాడుకలో ఉండేటటువంటి వస్తువులను వాడుతూ ఉంటారు. అట్టివారు లాభాలు చూస్తున్నారు అంటే చాలా సంతోషము, దానిలో అంతకు మించిన ఆనందము మరొకటి లేదు. కానీ ఎందరూ సంతోషంగా ఉంటున్నారు? ఒక పది మంది ఈ వ్యాపారంలోకి వస్తే ఒక ఇద్దరు బలంగా సంపాదించుకుంటారు, మరో ఇద్దరు సాధారణంగా సంపాదించుకుంటారు, మరొక ఆరుగురు తీవ్ర నష్టములోకి రోజువారీగా కట్టవలసినటువంటి బిల్లులు కూడా కట్టడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మీ యొక్క దశ అంతర్దశల ప్రకారము ఇప్పుడు ఎలా ఉంటుంది, లేదా మీ యొక్క జన్మ జాతక చక్ర ప్రకారము మీకు అనుకూలంగా ఉన్నదా లేదా, వ్యాపారము చేయవచ్చా లేదా, లేదా ఇతర వ్యాపారంలోకి వెళ్ళటము మంచిదా అని తెలుసుకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.